ఇచ్చింది.
హ్మ్.
4 బుక్లు అయినాయి. మా అత్త పైన కూడా అన్ని కలిసి 6 రావాలి. 6 అంటే 4 బుక్లు అయినాయి. ఇంకా
నలుగురికి వచ్చినాయి.
ఈ ముగ్గురు కొడుకులకి మా అత్తమ్మకి
మాకు రెండు వచ్చలేవు ఇంకా.
హ్మ్.
వచ్చింది.
హ్మ్. హ్మ్.
ఇంకా ఇద్దరు కొడుకులు రాలేదు.
హ్మ్.
అవి ఒకే 4 ఎకరాల్లోన 2 భాగాలు చేయాల.
హ్మ్.
ఏవో కొన్ని 8 ఏళ్ళు 10 ఏళ్ళు అవుతుంది తిరుగుతున్నాం కానీ చేయడం లేదు. ఈ పొద్దు అయితే రేపు అయితే చేనులు కూడా 4-5 మాటలు కొలిపించినాము, ఇంతవరకు కావడంలే.
హ్మ్. హ్మ్. అంటే ఏం సమస్య అసలు? అంటే మీరు భాగాలు సరిగ్గా పోయినారా లేదా? ఎందుకు
మేము
భాగాలు
తిప్పుతున్నారు వాళ్ళు?
భాగాలు సరిపోయామే.
పోయినాము, అన్నీ రాసుకున్నారు కూడా. ఆ రోజు కొలతలు వేసినప్పుడనే రాసింటారు కదా, రాసినాక కూడా కొన్ని డబ్బులు ఇచ్చి కూడా కొలిపించుకున్నాము.
హ్మ్. హ్మ్.
అట్లా ఈ పొద్దు చేసాం రేపు చేసాం తిరిగేదే ఉంది.
5-6 సార్లు కొలిపించుకునేదే ఉండదు.
హ్మ్.
కొలిపియాలంటే కొలిపించేది, కొలిపియాలంటే కొలిపించేమే.
హ్మ్.
మారిపోయినట్లలో కొలిపియాలి, మారిపోయినట్లలో వీళ్ళు ఇంకొకసారి మారిపోయాలంటారు, ఇంకోసారి ఇంకొకరు కొలిపియాలంటారు.
హ్మ్. హ్మ్.
సంవత్సరానికి ఒకసారి కొలిపియాలంట జయరాం రెడ్డి.
అంటే ఇంతకుముందు ఏ సార్ దగ్గరికొచ్చినారు?
మన జయరాం రెడ్డి సార్కి అంత నుంచి అటు నుంచి తిరుగుతున్నాం.
హ్మ్.
అంతకుముందు కూడా మా మరిదే తిరిగినాలే,
మాకు చెప్పిందంతా జయరాం రెడ్డి కొలిపియాలా చేయాలా అనేది జయరాం రెడ్డి.
ఆ! హ్మ్. ఆయనకిచ్చినారా అన్ని డాక్యుమెంట్స్ అన్ని?
అన్నీ ఇచ్చినాము.
హ్మ్.
ఆధార్ కార్డులు, మాకు ఏమైనా బుక్లు, జిరాక్స్లు, మాకు ఏమేమి కావాలో ఫోటోలు అన్నీ ఇచ్చినాము.
హ్మ్. మరిప్పుడు మేడం గారిని కలిసినారమ్మా?
లేదు మేడంకి సంతకం చేసిస్తారమ్మా, మేడము మీకు బుక్లు వస్తాయని చెప్పిండే, పైన పంపిస్తానని చెప్పిండే.
హ్మ్. హ్మ్.
ఇంతవరకు మరి ఇంకా ఆ రోజు నుంచి కోడి పడింది, మేము రాలేదు.
హ్మ్.
ఈరోజు వచ్చినాము.
హ్మ్.
అదే మేడం కలసాలని వచ్చినాము.
ఎక్కడున్నాయి మీ భూములు?
ఇక్కడ సాదాపురము రాస్తారు.
సాదాపురం సైడమ్మా? మీదెక్కడ, ఏ ఊరు?
ఇదే ఊరే బండమేటు.
అదే.
బండమేట. సరే. సరే.